మా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. నేను ఇంకొకటి, అందరి అలా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా దీక్షా దివాస్ చేస్తుంది. మనం దీనికి తోడు ఈ దీక్ష చేస్తేనే 9 తారీఖు అలాట్మెంట్ వచ్చింది, మనకు అనౌన్స్మెంట్ వచ్చింది. మళ్ళా 9 తారీఖు మనం ఇక్కడనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుకొని పెద్ద ఎత్తున విజయోత్సవం చేయబోతున్నాము. 9 తారీఖు ఎవరు వస్తున్నారు? మన యువ నాయకుడు కేటీఆర్. ఆయన 20,000 మంది ఉండాలి మొత్తం. ఇవాళ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు 10-10 మందిని తోలుకొని రావాలి. 20,000 మందితో ఈడనే సభ అన్ని రకాలు కూడా ఉంటాయి. తప్పకుండా ఇలా రావాలి. మన కేటీఆర్ వస్తున్నాం. మొత్తం పార్టీ తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాష్ట్రపతి హక్కులు ప్రతి ఒక్కరు కూడా మన జిల్లాకు వస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి. పెద్ద ఎత్తున సభ కూడా జయప్రదం చేయాలి. ఏది ఏమైనా సార్ ఇలా కొన ప్రాణం దాకా మా కేసీఆర్ సార్, కేసీఆర్ కొన ప్రాణం దాకా కొట్లాడి ప్రాణం పోయేదాకా కూడా పోయింది అనుకున్నాడు ఆయన. పోతే మరి సరే అన్నాడు. తెలంగాణ సాధించాలనుకున్నాడు, సాధించిండు. అదే మాదిరిగా భారతదేశంలోనే 10 సంవత్సరాలు సీఎంగా ఉండి ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చిన ఘనత కూడా మన కేసీఆర్. 29 రాష్ట్రాలల్లో ఏ రాష్ట్రం చూసినా ప్రతి ఒక్క సీఎం కూడా మన తెలంగాణ దిక్కే చూస్తున్నాడు. అరే, ఆ కేసీఆర్ ఎట్లా చేస్తున్నాడు, అభివృద్ధి ఏంది, ఆ పంటలేంది, ఆ వాటర్ ఏంది, 44,000 చెరువులు డెవలప్మెంట్ ఏంది, రోడ్ల పడతా ఎన్ని ఒడ్ల కుప్పలు, ఎక్కడ చూసినా వడ్ల అసలే.